ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతూ ఉన్నారా? జీవితంలో ఏదైనా ఒక సుందరమైన ప్రదేశము ఈ ప్రపంచం మీద ఉన్నదంటే దానిని చూడాలని మన మనస్సు ఎంతో పరితపిస్తూ ఉంది. వేసవి కాలము వచ్చినదంటే చల్లటి ప్రకృతి సౌందర్యంతో ఉన్నటువంటి ప్రదేశాలను మనము వెతుక్కుంటూ అక్కడికి వెళ్ళాలని ఇష్టపడుతూ ఉంటాం. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి 7 వింతలను చూడాలని మనము అనుకుంటూ ఉంటాం. అందరికీ అన్ని అవకాశాలు కుదరవు, కానీ కుదిరిన వారు సంతోషిస్తూ ఉంటారు. అయితే భక్తుడు ఒకడు ఇక్కడ దేవుని యొద్ద ఒక వరమును అడుగుచున్నాడంట, దానిని ఆయన వెతుకుచున్నాడంట. ఏమిటా వరము? 27వ కీర్తన 4వ వచనములో ఆయన ఇలా అడుగుచూ ఉన్నాడు దేవుని చూసి, యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. దేవుని ప్రసన్నతను చూడాలని, ఆయన ఆలయములో దేవుణ్ణి ధ్యానించాలని, తన జీవితాంతము దేవుని మందిరములోనే తాను గడపాలన్నదే ఆ వరము దేవుని బిడ్డలారా. నిజమే, ప్రకృతి సౌందర్యమును చూసి తిలకించడము తప్పు కాదు. మనమందరము వాటిని చూసి ఆనందించాలనే దేవుడు ఇష్టపడి మన కొరకై ఈ అద్భుత ప్రకృతిని ఆయన సృష్టించి మనకు అనుగ్రహించినారు. అయితే దేవుణ్ణి వెతికేటువంటి బిడ్డలైన మనము దేవుని సన్నిధిలో కోరవలసిన వరం ఏమిటంటే భక్తుడైన దావీదు కోరిన ఈ వరమే. దేవా, నీ ప్రసన్నతను నేను చూడాలి, నీ ఆలయములో నేను నిన్ను ధ్యానించాలి, నా జీవితాంతము నీ మందిరములోనే నేను నివసించాలని దేవుని వైపు చూసి మనము అడగాలి. మోషే భక్తుడు ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు యొక్క బానిసత్వం నుంచి విమోచించి ఆయన నడిపించినప్పుడు సీనాయి పర్వతం మీద దేవుని యొద్దకు వెళ్ళి 40 రాత్రింబగళ్ళు అతడు గడిపినాడు. ఆ 40 రాత్రింబగళ్ళను గురించి వాక్యములో వ్రాయబడిన మాట ఏమిటంటే, ఆ 40 రాత్రింబగళ్ళు అతడు ఆహారమును ముట్టుకోలేదు, నీరుని త్రాగలేదు అని దేవుని వాక్యము చెబుతూ ఉన్నది. అతడు నీరు కూడా తాగకుండా ఎలా గడపగలిగినాడు? సామాన్యముగా మనుషులు 20-21 రోజుల కంటే ఎక్కువ అన్నాహారములను పుచ్చుకోకుండా, నీరు త్రాగకుండా జీవించలేదు. కానీ ఇతడు దేవుని సన్నిధిలో దేన్ని ముట్టుకోకుండా గడపడానికి కారణం ఏమిటంటే, అతడు సృష్టికర్త అయిన దేవుని ప్రసన్నతను చూస్తూ ఆయనలో ఆనందించుచు ఆ ఆనందముతో మైమరిచి తన్మయతతో దేవుని ప్రసన్నతను అతడు ఆస్వాదించుచున్నాడు గనుక అతడు 40 రాత్రింబగళ్ళను 40 నిమిషాల వలె దేవుని సన్నిధిలో ఉన్నాడు. దేవుని ప్రసన్నత ఆయనకు ఎంతో బలాన్ని, శక్తిని అనుగ్రహించి తన ప్రజలను నడిపించేటువంటి కృపనిచ్చింది. దేవుని బిడ్డలారా, ప్రతిదినము దేవుని సన్నిధికి వెళ్ళండి. మత్తయి 6:6 ప్రకారము ఆయన ప్రసన్నతను మీరు ధ్యానించండి. మీకు వచ్చే కష్ట నష్టాలు, మీకు వచ్చేటువంటి శోధనలన్నీ కూడా దేవుని ప్రసన్నతను మనము చూస్తూ ఉండగా అన్నీ మాయమైపోతూ ఉంటాయి. దేవునికి మన సమస్యలను మనం తెలపడమే కాకుండా నూతన బలమును, శక్తిని పొందుకున్న వారమై ఆయన సన్నిధిలో మహిమకరముగా జీవించగలుగుతాం. దేవా, నీ ప్రసన్నతను చూసే భాగ్యము నాకు అనుగ్రహించమని ప్రభువుని మనం అడుగుదాం. ప్రభువా, నీకు వందనాలు. నీ ప్రసన్నతను ఎల్లప్పుడూ మేము చూసే భాగ్యమును మాకు అనుగ్రహించమని, నీ ప్రియబిడ్డలను దీవించి ఆశీర్వదించమని, రెట్టింపులైన నీ శక్తితో వారిని అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక.